Hi friends, welcome to Soujamvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఈ రోజు వచ్చేసి వీడియో ఏంటంటే మనం వచ్చేసి షేర్పల్లి విలేజ్, గజ్వేల్ మండల్, సిద్దిపేట డిస్టిక్లో ఉన్నామండి. అయితే ఇక్కడ వచ్చేసి మనకు ఏంటంటే విషయం, ఇప్పుడు మనం బోర్ల గురించి, సంపుల గురించి ప్రతి ఒక్కటి మనం మాట్లాడుకుంటున్నాం కదా. అయితే మామూలుగా ఏం పని లేనోళ్ళు, అంటే మామూలుగా పని లేనోళ్ళు ఇప్పుడు జాబ్స్ కోసం ట్రై చేసేవాళ్ళు, ఇక్కడ మనకు ఇప్పుడు వ్యవసాయం పని చేస్తే కొంచెం ఏం ఎక్కువ తక్కువ మిగిలిన వాళ్ళు ఇట్లా ఉంటారు కదా. ఇప్పుడు అరే కొంచెం ఏదైనా మంచి పని చేసుకుంటే అయిపో, మనం ఏదైనా మంచి పని చేసుకుంటే బతికిపోతాము, కొంచెం మనకు ఫ్యామిలీని పోషించడం కోసం అమౌంట్ ఉండాలని ఎవరికైనా ఉంటుంది కదా ఖచ్చితంగా 100%గా. నేనేమంటున్నా అంటే ఇక్కడ మనం వీడియో తీయడానికి కారణం ఏంటంటే ఇప్పుడు బ్యాక్ సైడ్ చూసి ఉంటారు మీరు ఆల్రెడీ ఈ షెడ్డు అప్పుడు మనం బర్రెల కోసం వేసినాం, ఐడియా వచ్చి ఉంటుంది మీకు ఆల్రెడీ. ఇంతకుముందు మనం ఒక ఈ బర్రెల షెడ్ వేసినాం ఇక్కడ. ఈ షెడ్డుకు వచ్చేసి దగ్గర దగ్గర మనకైతే ఎందుకంటే సింపుల్గా చేసినాం, కనిపిస్తుంది కదా, అంటే మనం గోడలు కట్టి పెద్ద ఎత్తున కట్టలే కాబట్టి సింపుల్గా చేసినాం అని చెప్పేసి దీనికి వచ్చేసి ఎంత లేదన్నా మనకు ఒక 80,000 దాకా ఖర్చు వచ్చింది అనమాట. ఇక్కడ మనం ఈ పైపింగ్ తోటి ఎంత ఐరన్ ఫిట్టింగ్ కాబట్టి పైపింగ్ తోటి మొత్తం కరెంట్ పని చేసినాం, అదొక 10,000. మనకు కరెంట్ శాంక్షన్ కోసం కూడా ఒక చిన్న ప్లాన్ చేసుకుంటే దానికి ఒక 10-8 వేలు దాకా ఖర్చు వచ్చిందనమాట. టోటల్గా ఒక 1,00,000 రూపాయల మంచి షెడ్ అయితే రెడీ చేసుకున్నాం అనమాట మాకు నచ్చిన విధంగా. ఈ షెడ్ మొత్తం ఇంత పెద్దగా ఉంది కదా, ఇక్కడ ఎన్ని బర్రెలు సాదుకోవచ్చు, ఇప్పుడు ఆ రైతు ఎన్ని బర్రెలు సాదుతుండు ఇక్కడ, అంటే ఆయనకి ఇన్కమ్ ఎంత వస్తుంది అంటే మనకి ఇప్పుడు ఒక 1,00,000 రూపాయలు అనుకుందాం, ఆ బర్రెల కాస్ట్ అవి ఎన్ని ఉన్నాయి ఇక్కడ ఏంది అనే విషయాలు అయితే మనం మాట్లాడదాం అనమాట. టైం కూడా అవుతుంది రైతుకు. అంటే ఇప్పుడు మూడు బర్రెలు ఉన్నాయి ఇక్కడ, ఆ మూడు బర్రెల పాలు విండాలంటే ఒక ఎంత లేదన్నా ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ బిలో టైం అవుతుంది కాబట్టి ఒక్కొక్క బర్రె కాస్ట్ ఎంత, అవి ఎన్ని పాలు ఇస్తున్నాయి, ఆయనకు ఎంత లాభం వస్తుంది, అంటే ఆయన చేసే కష్టానికి, అంటే ఇప్పుడు సపోజ్ ఆ బర్రెల ఇన్వెస్ట్మెంట్ ఇదంతా మనం కంపేర్మెంట్ చేసినాం మనకు, ఒకవేళ ఆ కంపేర్మెంట్ దానికి ఆయనకు ఇంట్రెస్ట్ మందము వస్తున్నాయా, ఆయన చేసిన సేఫేనా కాదా, అసలు కొత్త వాళ్ళు బర్రెలు సాదొచ్చు సాదలేమా అనే విషయాలు ఒకసారి మనము ఫస్ట్ అయితే బర్రెలు చూసే ప్రయత్నం చేద్దాం అనమాట. ఫస్ట్ ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ బర్రె ఒకటి కనిపిస్తుంది కదా, ఈ బర్రె ఇక్కడ చూసుకోవచ్చు, ఇదొక బర్రె, ఇక్కడ ఇంకొక బర్రె ఉంది ఇక్కడ, దీనికి కూడా దుడ్డు ఉంది, దానికి అదొక బర్రె చెట్టు కాడ. మొత్తంలో ఒక 3 బర్రెలు ఇప్పుడు ఇక్కడ దాస్తున్నాను అనమాట. దానికయ్యే ఖర్చు ఏంటంటే ఓవరాల్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఎట్లాగో ఆయనకు జాగు ఉంది కాబట్టి కొంతమంది గడ్డి ఉంటుంది ఉండదు కాబట్టి నేను ఏమంటున్నా అంటే గడ్డి అయితే కన్ఫర్మ్ కావాలి. మేజర్గా ఇంకొకటి ఉంటుంది, ఫస్ట్ పట్నం గడ్డి, అదే మనకు ఉంటుంది కదా గడ్డి బర్రెలకు సంబంధించింది, ఆ గడ్డి అయితే పక్కా అలుక్కోవాలన్నమాట. అలుక్కుంటే కొంచెం ఇంకా చాలా మంచి పాలు కూడా ఇచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట. ఇంకొకటి ఒక్క బర్రె కాస్ట్ ఎంత, మనకు ఈయన ఎన్ని రోజులు అవుతుంది ఒక బర్రె, ఆయనకు ఎంత వస్తుందనే విషయం ఒకసారి మన నాగరాజు అని మన రైతు ఇక్కడ ఒకసారి మాట్లాడదాం అనమాట. అయితే ఇంకా మనం వచ్చేసి ఇప్పుడు మనం బర్రెల గురించి చెప్పుకున్నాం కదా, ఈ బర్రెల కాస్ట్ ఎంత, మనకు ఎన్ని పాలిస్తుంది ఒక బర్రె, అట్లా ఎన్ని కేంద్రముల పొద్దు ఎంత పోస్తాడు, మాపు ఎంత పోస్తాడు, అండ్ మనకు వచ్చేసి ఇక్కడ మనకు ఎంత అమౌంట్ వస్తుంది, నెలకు ఎంత వస్తుంది అమౌంట్ అనే విషయం ఒకసారి మనం నాగరాజు రైతుతో మాట్లాడదాం అనమాట. నాగరాజు నమస్తే.
నమస్కారం.
ఇప్పుడు ఈ బర్రె రేట్ ఎంత?
80,000.
80,000. ఇది ఎక్కడికి తెచ్చినా మనం బర్రె?
ఇది
అంటే ఇప్పుడు మనము జార్ఖండ్ ఇట్లా కొన్ని ఉంటాయి కదా పేర్లు కావా, ఇవి మన నార్మల్ మన అన్నట్టుగా లోకల్ బర్రెలు.
ఇవి ముర్రా జాతి కావు ఇవి. ఇవి హైబ్రిడ్ లోకల్ బర్రెలు, నార్మల్ లోకల్ బర్రెలు అంతే.
అంటే ఇప్పుడు ఇదే అదే ముర్రాజాతి బర్రె అయితే
ముర్రా జాతి బర్రె అయితే 12 నుంచి 15 లీటర్లు ఇస్తాయి. ఇవి నార్మల్గా లోకల్ బర్రె కాబట్టి అవి రేట్ ఏమో 1 లాఖ 120 150 దాకా ఉంటాయి.
ఇస్తుంది, కానీ రేటు కూడా అమ్మ మనం అంటే బర్రె అంటే ఉన్నదాన్ని బట్టి అక్కడ.
ఉన్నదాన్ని బట్టి అవి పాలు ఎక్కువ ఇస్తాయి. అవేమో ఇవేమో లోకల్ బర్రెలు కాబట్టి చిలక మీద మేసొస్తాయి.
ఓకే, ఇప్పుడు ఇది 80,000 చెప్తున్నారు కదా మీరు.
80,000
ఈ 80,000కు బర్రె మనకు ఒక పూటకి ఎన్ని ఇస్తుంది? ఆ రెండు పూటలు కలిపి ఎన్ని ఇస్తుంది?
ఒక పూటకు 4 ఇస్తుంది, 4 లీటర్లు ఇస్తుంది.
ఒక పూటకు 4 లీటర్లు ఇస్తుంది. ఓకే ఫ్రెండ్స్, అయితే ఇంకా ఒక పూటకు 4 లీటర్లు ఇస్తుంది అనమాట. దీనికి 80,000, ఒక పూటకు 4 లీటర్లు అంటే రెండు పూటలు అంటే 8 లీటర్లు ఇస్తుంది ఒక బర్రెని మనకి ఇక్కడ చూసుకోవచ్చు. అయితే ఇప్పుడు మనకు నాగరాజు కనబడకపోవడం రీజన్ ఏంటంటే మనకి ఇక్కడ టైం కూడా అవుతుంది కాబట్టి పాలు వినే టైం కదా. ఎందుకంటే మనకు అప్పటికి 7 గంటలకే మనకు పాల బండి వస్తుంది అన్నట్టు. ఆయన మళ్ళీ మా ఊర్లే పాల కేంద్రం లేదు, పక్క విలేజ్లో పోసి రావాలన్నమాట. సో అందుకే ఈ విషయాలు అయితే ఇక్కడ చెప్తుంది కదా. ఇట్లా మామూలుగా ఇప్పుడు ఇంత షెడ్లో మనం ఎన్ని బాలు చదువుకోవచ్చు?
ఇంచుమించు ఒక 5 బర్రెలు చదువుకోవచ్చు, ఒప్పుకుంటే 5 బర్రెలు చదువుకోవచ్చు.
5 బాలు ఓపుకుంటే. అంటే కష్టం ఎంత ఉంటుంది దీనికి? బాగుంటుందా మామూలుగా ఉంటుందా?
గడ్డి అలుకుంటే నార్మల్ కష్టము, గడ్డి లేకుంటే జర ఇబ్బంది ఉంటుంది.
గడ్డి లేకపోతే ఇబ్బంది.
ఇబ్బంది పచ్చిగడ్డి ఖచ్చితంగా.
ఇప్పుడు ఈ పాలు వినడం మిషన్తో వినొచ్చా మనం ఇట్లా డైరెక్ట్ చేతితో వినుకున్నాం ఈజీగా?
నేను నాకైతే చిన్నప్పటి నుంచి ఒక బర్రె అలవాటు ఉన్నది. చిన్నప్పటి నుంచి నేను నార్మల్ చేతితోనే పెడుతున్నా, పవర్తోనైతే కాదు.
ఓకే ఓకే, ఆయనకు ఎందుకంటే చిన్నప్పటి నుంచి మామూలుగా విలేజ్లో అందరికీ ఒక బర్రె అని అంటూ పాలు కావాలని చెప్పేసి బర్రెలు సాదుకునే అలవాటు ఉంటుంది కాబట్టి ఆయన ఏమంటున్నా నేను ఈ 3 బర్రెలు ఒక్కనే సింగిల్గా నేను పొద్దు మాపు 2 సార్లు నేనే వినుకుంటున్నా, నాకే ఇంత ఈజీగా అయిపోతుందని చెప్పేసి అంటున్నాను అనమాట. సో ఇప్పుడు మనకి ఇప్పుడు దీనివల్ల వచ్చే లాభాలు?
దీనివల్ల వచ్చే లాభాలు అంటే నేను 3 బర్రెలు తెచ్చుకున్నా.
ఓకే,
నేను 1 లక్ష రూపాయలు పెట్టి షెడ్ వేసుకున్నా.
1,00,000 రూపాయల షెడ్డు,
ఒకటి 80, ఒకటి 90, ఒకటి 1,10,000, 3 బర్రెలు
1,10,000, 3 బర్రెలు అంటే 2,80,000 బర్రెలకు, అండ్ పోతే మనకు షెడ్డుకు ఒక 1,00,000 అంటే ఒక 4 లక్షల ఇన్వెస్ట్మెంట్ పెడితే మంచి దిగుబడి మనకు అమౌంట్ అయితే మంచిగా వస్తుందంటవా?
ఒక 4 లక్షల పెట్టుబడి పెట్టింది. నాకైతే ఇక వచ్చేసి నేను పోసే సెంటర్తో మాత్రం ఫ్యాట్తో సంబంధము.
ఓకే,
జర నేను తెచ్చి మాత్రం 8 నెలలు అవుతుంది బర్రెను. 8 నెలలకులే నాకు పూటకు 10 నుంచి 12 లీటర్లు పోసాను ఫస్ట్లో.
ఫస్ట్
ఇప్పుడు కొంచెం తక్కువ అయినాయి,
ఒక లీటర్ 2 లీటర్ తక్కువైనట్ట ఇప్పుడు.
ఒక 4 లీటర్లు తక్కువ అయినాయి. ఇప్పుడు ప్రజెంట్ అయితే 20 లీటర్లు వస్తున్నా.
ఓకే, ఇప్పుడు వచ్చేసి మనకు ఆదాయం ఎంత వస్తుంది?
నాకు ఆదాయం వచ్చేసి నెలకు 30,000 వస్తుంది.
30,000 వస్తుంది. ఫస్ట్ మనకు అప్పుడు ఎక్కువ పాలు వచ్చినప్పుడు.
అప్పుడు ఎక్కువ పాలు వచ్చినప్పుడు అయితే ఏమైందంటే అప్పుడు ఫ్యాడ్ కొంచెం తక్కువ వస్తుంది బర్రెలు ఇన్న కొత్తలో.
ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇది ఒకసారి గమనించాలి అందరూ. అంటే ఫస్ట్ మనం బర్రె ఈన్న కొత్తలో ఒక నెల 15 రోజుల దాకా, 2 నెలల దాకా కొన్ని బర్రెలు అంటే సెట్ అయ్యేదాకా, అంటే లోపల వీటికి పేగులన్నీ పచ్చి అవుతాయి కాబట్టి ఈన్నాక వీటికి పాలన కొంచెం పలస పలసగానే ఉంటాయి అనమాట. అప్పుడు మనకు ఫ్యాడ్ కూడా తక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఫ్యాడ్ తోటే మనకు పాల రేటును కంపేర్మెంట్ చేస్తారు కాబట్టి ఈ ఫ్యాడ్ అనేది మనకు మంచిగా రావాలంటే ఒక బర్రె ఈనిందంటే ఒక నెలనన్నా ఒక 3 నెలల నుంచి 2 నెలల మధ్యలో, ఒక 3 నెలల లోపల కొన్ని కొన్ని సెట్ అవుతాయి అనమాట. ఫస్ట్ 15 లీటర్లు ఇచ్చినా కానీ గదే 30,000 వస్తాయి, 30-32 వేలు దాకా వస్తాయి. తర్వాత మనకు గదే 10 లీటర్లు ఇచ్చినా గవే అమౌంట్ వస్తాయి, ఎందుకంటే మనకు ప్యాడ్ పెరుగుతుంది అక్కడ. సో అది బెటర్ అనమాట. ఇప్పుడు ఇక్కడ ఈ బర్రె చూసుకుంటే మనకు అక్కడ కనిపిస్తుంది అక్కడ. ఇప్పుడు ఆ బర్రె చూసుకుంటే దానికి అదొక 4.5 లీటర్లు ఇస్తుంది దగ్గర దగ్గర, అదొక 5 లీటర్ల దాకా ఇస్తుంది గుడ్డిగా. అట్లా దగ్గర దగ్గర మొత్తంలో ఓవరాల్గా ఒక పూటకు 10-11 లీటర్లు ఈజీగా అక్కడ కేంద్రంలో వేయడం జరుగుతుంది అనమాట. గాయస్, మీకు ఎవరికైనా పని లేకపోతే, ఏ పని చేస్తే కొంచెం జాగా తక్కువ ఉంది, మాకు వాటర్ సోర్స్ తక్కువ ఉన్నాయి అనే వాళ్ళు ఎవరైనా ఉంటారో, నేను ఏమంటున్నా అంటే ఫైనల్గా ఇప్పుడు ఒక పని అనేది మనకు కావాలి, ఎవరి దగ్గర నేను చెయ్యను. కొంతమందికి ఫీలింగ్స్ ఉంటాయి. ఎలా అంటే ఇప్పుడు అన్న నేను వాళ్ళ దగ్గర పని చేయను, నేను వీళ్ళ దగ్గర పని చేయను, కొంతమందికి ఉంటుంది అనమాట. సో నేను ఏమంటున్నా అంటే ఓపిక ఉండి మనం పాలు విండే శక్తి ఉండి మనం ఖచ్చితంగా చేసుకోగలం అనుకుంటే మాత్రం ఒక చిన్నగా మీకు నచ్చినంతలా ఇప్పుడు మన నాగరాజు ఇక్కడ చూసుకోవచ్చు, మన షెడ్ కనిపించింది కదా మన దాంట్లో, ఆ విధంగా చిన్నపాటి షెడ్ వేసుకొని మంచిగా అతి తక్కువ ఖర్చులోనే వేసుకొని మనకైతే బర్రెలు సాదుకుంటే మంచి ఆప్షన్ ఉంటుంది అనమాట. మరి నెలకు 30,000 అండి, ఎక్కడ జాబ్ చేసినా రాదు. మళ్ళీ ఇప్పుడు మనం ఒక జాబ్కి వెళ్ళినామనుకో అక్కడ వాళ్ళు చెప్పిన ప్రకారంగా నడవాల్సి వస్తుంది, వాళ్ళు చెప్పినట్టే వినాల్సి వస్తుంది. ఒకరి కింద మనం పని చేసినట్టు కదా. అంటే కొంతమంది ఇప్పుడు జాగా లేని వాళ్ళు కూడా కొంచెం కొంచెం 10 గుంటలు 5 గుంటలు అర్ధ ఎకరం ఉన్న వాళ్ళు కూడా ఇట్లా బర్రెలు చాలా వరకు సాదుకుంటారు అనమాట. ఇంకా వచ్చేసి ఇప్పుడు నాగరాజుకి అయితే మనకు ఇక్కడ ఎంత అంటే ఒక 5 ఎకరాల దాకా ల్యాండ్ ఉందన్నమాట. ఇక్కడ ఆ 5 ఎకరాల ల్యాండ్ అండ్ వీటితోటి ఆయన జీవనం సాగిస్తుండు. కాకపోతే బర్రెలు ఉంటే ఒక ప్రాబ్లం ఏంటంటే అమౌంట్ వస్తుంది, బాగుంటుంది, నేను కాదనట్లేదు. కాకపోతే ఒకటి ఏంటంటే ఎక్కడికైనా వెళ్ళినా ఎక్కడ పోయినా ఖచ్చితంగా అవి టైం తిరిగి రావాలి, నీళ్ళు తాపాలి. అండ్ వచ్చేసి మనకు ఉండే కష్టం అదే మెయిన్ కష్టం అనేది ఏంటంటే అవి టైం కాగానే నీళ్ళు తాపాలి, అవి టైం కాగానే మేత వేసుకోవాలి, అవి టైం కాగానే పొద్దుగల పాలు పిండాలి, సాయంత్రం పాలు పిండాలి. అవి తీసుకొని కేంద్రంలో పోసుకున్నట్టే పని అయిపోతుంది. మధ్యలో టైంలో మనం ఖాళీగా ఉండొచ్చు. కాకపోతే మెయిన్ పని ఎక్కువ గొట్టు పని తప్పాలంటే ఫస్ట్ మనం గడ్డి అలుక్కోవాలి. బర్రెలకు సంబంధించింది ఉంటుంది కదా, ఆ గడ్డి అలుక్కున్నాం అనుకో, ఏమున్నా ఒక మిషన్ తెచ్చుకోవాలి. అదొక 25-30 అట్లా మనం కొనుక్కునే మిషన్ 10,000 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి మిషన్లు అవి. మనం మంచి కరెంట్ అవైలబుల్ పెట్టుకొని ఆ మిషన్లో గడ్డి వేసుకొని మంచిగా పట్టేసి వాళ్ళు నిమ్మలంగా వేసేస్తే సరిపోతుంది. అట్లా అని చెప్పేసి ఇది ఒకటే గడ్డి కాదు, ప్యాడ్ కూడా మంచిగా రిజల్ట్ బాగుండాలంటే మనకు వరి కోత గడ్డి కూడా ఉండాల్సి వస్తుంది. ఒక పూట అది ఒక పూట ఇది అన్నట్టు మనం వేసుకునే విధంగా అయితే వేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి నేను అంటున్నా. గాయస్, మీకు కూడా ఎవరికైనా బర్రెలు సాదే ఇంట్రెస్ట్ ఉంటే ఇలాంటి చిన్న షెడ్ వేసుకొని ఇట్లా ఒక 3 అన్న 4 అన్న మంచి బర్రెలు తీసుకొని మంచి శాలరీ తీసుకోవచ్చు మనం. మన కష్టం, ఎవరి కింద పని చేయకుండా మనమైతే మంచి పేమెంట్ తీసుకోవచ్చు అని నేను చెప్తున్నా. ఇక్కడ మన నాగరాజు కూడా చెప్తున్నా అనమాట అదే విషయం. ఎందుకంటే మా ఊర్లో ఇంతకుముందు చాలా మంది సాదిరు బలరు. అప్పుడు ఏమైందంటే కొంచెం ఇక నేను సాదుతున్నాను నువ్వు సాదు ఇట్లా కొన్ని కొన్ని అయిపోయారు. కానీ ఇప్పుడు చాలా మందికి ఓపికలు తగ్గిపోయినాయి అనమాట.
బర్రెల మీద కూడా మంచి ఇన్కమ్ ఉంది. అదే ఇప్పుడు మా గజ్వేల్ దగ్గరలో కొన్ని విలేజ్లు ఉన్నాయన్నమాట. వాళ్ళు ఏం చేస్తారంటే ఇంకా వాళ్ళు కేంద్రానికి దేనికి పోయారు, డైరెక్ట్ 80 రూపాయలు లీటర్ లాగా గజ్వేల్ లోకల్లో ఇప్పుడు ఉంటారు కదా ఆఫీస్ జాబ్ చేసుకునే వాళ్ళు అందరూ ఉంటారు కదా, ఇళ్ళలో తిరిగి ఒకరికి లీటర్ ఒకరు 2 లీటర్ అంటే వాళ్ళ ఫ్యామిలీ దగ్గరగా తీసుకుంటారు. ఇంకా వాళ్ళు మంచి పేమెంట్ ఎర్న్ చేస్తారు. ఇంకా వాళ్ళు ఇంకా హైలైట్ అన్నట్టు. ఇది ఏంటంటే మనకు ఫ్యాట్ తిరిగి వస్తుంది, వాళ్ళకైతే ఇంకా హైలైట్ వస్తుంది అనమాట. గాయస్ మీరు కూడా గమనించండి, ఎవరైనా పని లేదని బాధపడకండి, ఏదో ఒక పని చేసుకుంటే ఈజీగా బతకగలుగుతాం. జీవనం సాగాలంటే ఏదో ఒక పని చేసుకోవాలి. ఓకే గాయస్, మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. అంతవరకు బాయ్ బాయ్. జై జవాన్, జై కిసాన్.